ప్రజలకు నమస్కారం. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజాస్వామ్యబద్ధంగా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేము స్వాగతిస్తూ తొమ్మిదిన్నర సంవత్సరాలు మాకు నిజామాబాద్ ప్రజలు సమయం ఇచ్చారు. అందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ప్రజలు ఇచ్చినటువంటి సమయాన్ని, తొమ్మిదిన్నర సంవత్సరాలు సమయాన్ని ఎక్కడ కూడా వృధా చేయకుండా నేను అభివృద్ధికే నా పూర్తి సమయం పెట్టి చేసిన అనేటటువంటి మనస్తృప్తి నాకు మిగిలింది. దాంట్లో ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కావచ్చు, IT hub కావచ్చు, మున్సిపల్ బిల్డింగ్ కావచ్చు, రైల్వే వంతెన కావచ్చు, మినీ ట్యాంక్ బండ్ కావచ్చు, వైకుంఠ ధామాలు కావచ్చు, సెంటర్ మీడియన్లు కావచ్చు, సెంటర్ లైటింగ్ కావచ్చు, చాలా చేసినాం. ఇంకా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, ఇవన్నీ చేసినాం. సరే, అది అందరికీ నిజామాబాద్ ప్రజలకు నాకు తెలుసు. ఇవి కాకుండా అన్ని కులాలను అన్ని మతాలను గౌరవిస్తూ నా శక్తికి మించి ముఖ్యమంత్రి గారి దగ్గరికి నిధులు తీసుకొచ్చి కోట్ల రూపాయల నిధులు ఇచ్చినాం. లక్షల రూపాయలు ఇచ్చినటువంటి సంఘటనలు ఉన్నాయి. కోట్ల రూపాయలు కూడా కొన్ని కులాలకు, అంటే పెద్ద పెద్ద ప్రజలు ఎక్కువ ఎవరైతే ఏ కులంలో అయితే ఉన్నారో ఆ జనాభా ప్రాతిపదికన కోట్ల రూపాయలు కూడా మేము ఇచ్చినాం. కష్టకాలాల్లో ప్రజలకు అడ్డంగా నిలబడ్డాం ఎదురైతే. అది వరదలు వచ్చినప్పుడు, లోతట్టు ప్రాంతాల్లో నీళ్ళు వచ్చినప్పుడు కావచ్చు, లేదా కరోనా లాంటి సమయంలో ప్రజలు ఇబ్బంది ఉన్నప్పుడు నాకు కరోనా వచ్చినా కూడా మేము అడ్డంగా నిలబడ్డాం. కానీ ప్రజల నిర్ణయం, ప్రజలు చాలా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. వాళ్ళ నిర్ణయాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇప్పుడు ఏదైతే ప్రజలు నిర్ణయించారో ఆ మాటకు కట్టుబడి గెలిచిన వాళ్ళని మేము గౌరవిస్తాం. రాబోయే రోజుల్లో అధికార పార్టీ ఏదైతే ఉందో ప్రజలకు ఇచ్చినటువంటి మాటలు అన్నీ నిలుపుకోవాలని చెప్పేసి నేను వారికి సూచిస్తూ ఉన్నా. మరి కేసీఆర్ గారు తెచ్చినటువంటి పథకాలన్నీ కూడా కొన్ని కోట్ల రూపాయలు ప్రతి వారం మా చేతుల మీదుగా, అది కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, లేదా పెన్షన్లు కావచ్చు, ఇవన్నీ కూడా మా చేతులతో మేము పంచినటువంటి సంఘటనలు మీరు చూసిర్రు. అది సీఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా కావచ్చు. మరి అదేవిధంగా కొత్త ప్రభుత్వం కూడా ప్రజలను ఆదుకోవాలని చెప్పేసి నేను వారిని సూచిస్తూ ఉన్నా. మరి నిజామాబాద్ నగర ప్రజలు నాకు అంతకుముందు పదకొండు వేలతో మె మెజార్టీతో గెలిపించారు. దాని తర్వాత ఇరవై ఆరు వేలతో గెలిపించారు. రెట్టింపు మెజార్టీతోని నా పనితనం చూసి గెలిపించారు. వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను అన్ని పనులు చేసిన అనేటటువంటి సంతృప్తి నాకు మిగిల్చింది. మరి దాంట్లో రెండు రకాలుగా ప్రజలు ఓడ ఓడగొడతారు. ఒకటి, మనిషి నచ్చక వారి వారి ప్రవర్తన నచ్చక ఓడగొడతారు. రెండో దాంట్లో కొన్ని రకరకాలైనటువంటి ఈక్వేషన్లు, అంటే వచ్చిన వారు మనకంటే బలవంతుడు కావచ్చు, లేదా అనుకోనటువంటి కొన్ని సంఘటనలు జరగచ్చు. ఇటువంటివి కూడా దాంట్లో మనం కూడా పావైపోతాం. సో చాలామంది నా దృష్టికి తీసుకొచ్చింది ఏంటంటే, this is not failure of Ganesh Bigala, this is something else. ఇక్కడ రెండు పార్టీల అభ్యర్థుల్లో వచ్చినటువంటి, ఇక్కడ జరిగినటువంటి నిజామాబాద్లో పోలరైజేషన్లో భాగంగా మీరు బలిపశువైనా మీరేం బాధపడొద్దు అని చెప్పేసి నన్ను చాలామంది నన్ను సంధాయించే ప్రయత్నం చేశారు. కానీ మేము ఉద్యమం నుంచి వచ్చినాం, మాది ఉద్యమ పార్టీ. రెండు వేల తొమ్మిదిలో నేను ఎంపీగా పోటీ చేసిన, ఓడిపోయినా, కానీ రంగాన్ని మాత్రం నేను విడిచిపెట్టలే. రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు నేను గల్లీలో జరిగితే ఉద్యమం గల్లీలో ఉన్నా, ఢిల్లీలో ఉద్యమం జరిగితే నేను ఢిల్లీలో ఉన్నా. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ సాధించినాం, మళ్ళీ ఎలక్షన్లకు పోయినాం, మరి ఎమ్మెల్యేగా గెలిచినాం, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయింది. మరి ఏ విధంగా అయితే రెండు వేల పద్నాలుగులో బొటాబొట్టి మెజార్టీ వచ్చిందో, రెండు వేల పద్దెనిమిది వరకు కేసీఆర్ గారికి మరి పనితనం చూసి ఇరవై సీట్లు పెంచి ప్రజలు ఆశీర్వదించి పంపించారు. మరి ఈరోజు బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో రెండు వేల పద్దెనిమిదిలో గెలిచారు. సరే, కారణాలు ఏమైనా కావచ్చు, కొన్నిసార్లు ఇంకా ఎక్కువ ఆశలు ఉండొచ్చు ప్రజలకి, ఇంకా ఎక్కువ కోరికలు ఉండొచ్చు, ఈ ప్రభుత్వం కంటే ఆ ప్రభుత్వం ఇంకా చే ఎక్కువ చేస్తుంది అనేటటువంటి నమ్మకం ఉండొచ్చు. దాంతో కూడా మొదటి ప్రభుత్వాన్ని తిరస్కరించి రెండో పార్టీని ఎన్నుకోవచ్చు. దాంట్లో భాగంగానే మరి టీఆర్ఎస్ పార్టీ కంటే కాంగ్రెస్ పార్టీ ఎక్కువ చేస్తుంది అనేటటువంటి నమ్మకం ప్రజల్లో కలిగిందేమో అని అనుకున్నా కానీ కేసీఆర్ గారిని తిరస్కరించిందని మాత్రం నేను భావించడం లేదు. ఎనీ ఏమైనా ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకు మేము కట్టుబడి మేము పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, రెండు పర్యాయాలు నన్ను గెలిపించినందుకు నిజామాబాద్ నగర ప్రజలకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు కూడా నలభై నాలుగు వేల ఓట్లు వేసింది. నలభై నాలుగు వేల ఓట్లు వేసిన ప్రజలకు, వెయ్యని వారికి, వేసిన వారికి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఎమ్మెల్యే కాకపోయినా ఒక ప్రజానాయకుడిగా మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. ఎప్పుడు కావాలన్నా మీరు వస్తే మాకు సహాయం అవుతుంది అన్నప్పుడు అడ్డంగా నిలబడడానికి మేము సిద్ధంగా ఉంటాం. దానికి ఎమ్మెల్యే కావాల్సినటువంటి అవసరం లేదు. ఒక నాయకుడిగా, ఒక సోదరుడుగా ఆదుకోవడానికి దానికి ఏ పదవి ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఆ బాధ్యత ఖచ్చితంగా నేను నిర్వహిస్తానని నిజామాబాద్ ప్రజలకు ఎప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా నేను అడ్డంగా మీకు తోడుగా ఉంటానని చెప్పేసి నేను మాటిస్తూ, మీ నిర్ణయాన్ని గౌరవిస్తూ, జై హింద్, జై తెలంగాణ.